చూడండి ఫ్రెండ్స్, నేను అరటికాయ పకోడీ తయారు చేశాను. ఇది చాలా వెరైటీగా ఉంటుంది. ఇది తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, వెరైటీ టేస్ట్. దీన్ని మనం చాలా బాగా సాయంత్రం పూట స్నాక్స్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి నేను ఏంటంటే అన్నీ వినియోగించిన పదార్థాలు ఎగ్ ఒకటి, శనగపిండి. ఈ ఎగ్గు శనగపిండితో ఈ అరటికాయతో పకోడీ తయారు చేశాను. ఈ తయారు చేసిన విధానం కూడాను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది చాలా చాలా టేస్టీ టేస్టీ అరటికాయ పకోడా చేసి చూడండి. ఈ వీడియో కూడా ఫుల్గా చూసి నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, నేను అరటికాయతో పకోడీ చేస్తాను చూడండి. ఆ పకోడీకి కావలసిన పదార్థాలు అరటికాయ ముక్కలు, కొద్ది శనగపిండి, ఒక గుడ్డు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, సాల్టు, జీరా పొడి, ధనియా పొడి. వీటితోటి నేను అరటికాయ పకోడీ చేస్తున్నాను చూడండి. వీటికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదా, అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ అరటికాయ ముక్కల్ని ఇప్పుడు ఎలా కలపాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఎగ్ వేసాను కదా. ఇప్పుడు చూడండి, ఈ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడరు, ధనియా పౌడరు, సాల్టు ఇవన్నీ వీటిలో మిక్స్ చేస్తున్నాను. అది అయిన తర్వాత కొద్దిగా శనగపిండి యాడ్ చేయాలి, ఎక్కువ వేయకూడదులేండి, కొద్దిగా. చూసారా, కొద్దిగా శనగపిండి వేసాను. దీన్ని ఇప్పుడు మనం కలపాలి. చూడండి, ఇవన్నీ బాగా అరటికాయ ముక్కలకు పట్టేటట్లు మనం కలపాలి. ఇదండి, మీకు బాగా వీడియో కనిపిస్తుంది అనుకుంటాను. చూసారా, ఇదంతా బాగా కలవాలి. మనం వేసిన ఈ పదార్థాలన్నీ, ఎగ్గు, శనగపిండి, మసాలా అన్నీ మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయితే అంతా ఈ మిశ్రమాన్ని కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తర్వాత మనం దాన్ని డీప్ ఫ్రై చేయాలి. సరేనా? తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ అరటికాయ పకోడీకి అన్నీ కలుపుని చూపించాను కదా. నేను గరం మసాలా వేయడం మర్చిపోయాను, కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో మనం పెట్టుకోవాలి, సరేనా? బాగా యాడ్ చేసేయాలి, బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాతను ఫ్రిడ్జ్లోని మనం పెట్టుకోవాలి. చూడండి, అరటికాయని ఇలాగ మిశ్రమంతో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. ఇప్పుడు నేను ఇది ఫ్రై చేయడానికి ఫ్రిడ్జ్ నుండి తీసాను. ఇప్పుడు నేను చూడండి ఆయిల్ వేడెక్కుతుంది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్మోస్ట్ వేడెక్కింది, ఎందుకంటే ముందే నేను ఆయిల్ వేడి చేయడానికి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఈ మిశ్రమాన్ని మరి కాసేపు ఇలా అటు ఇటు కలిపి ఇలాగా ఇలా తీసి ఆయిల్లోని వేయాలి. ఇలా వేస్తే ఆటోమేటిక్గా అవే సపరేట్ అవుతాయి. ఆటోమేటిక్గా వేగితే సపరేట్ అయిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పకోడీ కంప్లీట్గా తయారైపోయింది. ఈ పకోడీ తయారు చేసి మీరు హ్యాపీగా తిని ఆనందించండి. నాకు మటుకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you.